Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. ఈ రోజు దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రతి ఒక్కరం కూడా స్థిరత్వం కలిగి జీవించాలనుకుంటాం. చాలా మంది ఆ స్థిరత్వం లేక బాధపడుతున్న పరిస్థితులు కూడా లోకంలో మనం చూస్తూ ఉంటాం కదా. కుటుంబంలో శాంతి సమాధాన విషయంలో స్థిరత్వం ఉండదు. ఒకరోజు సంతోషం ఉంటే మరొక రోజు సంతోషం ఉండదు. ఒకరోజు ఎంతో శాంతిగా ఉంటే ఇంకొక రోజు శాంతిగా ఉండదు. అయ్యో, ఈ శాంతి సమాధానాలు మాకు స్థిరంగా ఉంటే బాగుంటాయి అని బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే రీతిగా ఉద్యోగంలో స్థిరత్వం లేకుండా బాధపడే వాళ్ళు, ఆత్మీయ జీవితంలో విశ్వాసంలో స్థిరత్వం లేక, ప్రార్థనా జీవితంలో స్థిరత్వం లేక, ఆలోచనలో స్థిరత్వం లేక బాధపడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. నిజమే, ఈరోజు మంచి విశ్వాసం ఉంటే మరొక క్షణానికి సమస్య రాగానే ఆ విశ్వాసం బలహీనమయ్యే పరిస్థితులు. ఒకరోజు చాలా చక్కగా ప్రార్థన చేస్తే మరొక రోజు ప్రార్థన చేయలేని పరిస్థితులు. ఇప్పటికిప్పుడే ఒక నిర్ణయం తీసుకొని ఆలోచించి ఇలా జీవిద్దాము అని అనుకొని మరలా అలా జీవించలేక ఉన్న పరిస్థితులు మనల్ని చాలా కృంగదీస్తూ ఉంటాయి. అదే రీతిగా శారీరకంగా కూడా ఒకరోజు ఆరోగ్యం బాగుంటే మరొక రోజు ఆరోగ్యం బాగోలేక, అయ్యో నా ఆరోగ్య పరిస్థితులు ఏంటి, ఎప్పుడు కూడా మారిపోతూ ఉన్న పరిస్థితులు, నిలకడగా లేని పరిస్థితులని బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ జీవితంలో కూడా, మీ ఆత్మీయ జీవితంలో కానీ, మీ కుటుంబ జీవితంలో కానీ, మీ యొక్క మానసిక పరిస్థితుల్లో కానీ, మీరు చేసే పనుల్లో కానీ స్థిరత్వం లేకుండా మీరు బాధపడుతున్నారు కదా. అందుకే ఈరోజు దేవుడు అద్భుతమైన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే నీవు నేను ఆయన సహవాసానికి పిలువబడ్డాం. 1వ అధ్యాయము 9వ వచనంలో అదే కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట చెప్తున్నాడు. యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు అని రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సహవాసానికి మనం పిలువబడ్డాం. కాబట్టి అనునిత్యము మనం ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఏ విషయాల్లో స్థిరత్వం లేకుండా బాధపడుతున్నావో ఆ విషయంలో నిన్ను తప్పకుండా స్థిరపరిచి బలపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీవు స్థిరపరచబడని పరిస్థితుల్లోనే ఉన్నావు, కానీ ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయి. దేవా, లోకంలో ఉన్న నన్ను నీ సహవాసాన్ని పిలుచుకున్నావు కదా, నా ఆత్మీయ జీవితంలో, నా మానసిక పరిస్థితుల్లో, నా ఆర్థిక పరిస్థితులు, నా యొక్క శారీరక పరిస్థితులు స్థిరత్వం లేకుండా ఉన్నాను, కాబట్టి నన్ను స్థిరపరిచి బలపరుస్తానని వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చమని నువ్వు విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పకుండా నిన్ను స్థిరపరుస్తాడు. ఈ రోజు వరకు ఏ స్థిరత్వం లేదో, ఏ విషయాల్లో స్థిరత్వం లేదో ఆ విషయాల్లో తప్పకుండా నువ్వు స్థిరత్వాన్ని పొంది దీవించబడతావు. ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు వారి ఆత్మీయ, శారీరక, మానసిక ప్రభా, కుటుంబ పరంగా నా తండ్రి స్థిరత్వం లేకుండా ఉన్నారు ప్రభా. అటువంటి విషయాల్లో వారి జీవితంలో గొప్ప స్థిరత్వాన్ని దయచేయండి. కుటుంబంలో ఎల్లప్పుడూ నెమ్మది, సమాధానం, సంతోషం, రక్షణానందం దయచేయండి. ఆత్మీయ జీవితంలో ఎప్పుడూ ప్రార్థన, విశ్వాసంతో నింపబడడానికి సహాయం చేయండి ప్రభా. వారు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు, వ్యవసాయాలు అన్నింటిలో కూడా దీవెన మీరు అనుగ్రహించండి. ఆలోచన పరంగా ఒక సమయంలో ఒక ఆలోచన, ఇంకొక సమయంలో ఇంకొక ఆలోచన, ఏ విధంగా వారు ప్రభా నిర్ణయాలు తీసుకోవాలో, ఏ విధంగా జీవించాలో అలా జీవించలేకపోతున్నారు. ఆ విషయంలో కూడా మీరు సహాయం చేసి స్థిరపరిచి దీవించండి. వారి బిడ్డలను, వారి కుటుంబాలను మీరు దీవించి బ్లెస్ చేయండి తండ్రి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వారిని ఆశీర్వదించి సంవత్సరం అనే దయాకిరీటాన్ని మీరు ధరింపచేశారు. శాంతి, నెమ్మది, సమాధానంతో వారి జీవిత కాలమంతా ఉండడానికి సహాయం చేయండి. ఈరోజు ఎంతమంది వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు, ఆ బిడ్డలు, ఆ కుటుంబాలు, వారి పిల్లలు, వారిని దీవించి ఆశీర్వదించండి. దేవా నా తండ్రి నాయన, ఎంతమంది సేవలో, పరిచర్లో అనేక రకాలైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, వారి సేవలో ఉన్న ప్రతి ఆటంకాలను తొలగించి వారిని స్థిరపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.